హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇప్పుడు నేనైతే మీ ముందుకు ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్ వడ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేనైతే దీనికోసం పొట్టుపప్పు యూజ్ చేస్తున్నాను. పావు కేజీ పొట్టుపప్పు నానబెట్టుకొని, రాత్రి నానబెట్టుకొని ఉదయం లేవగానే పొట్టు పోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా అలా రెండు మూడు సార్లు కడుక్కుంటే పప్పు అనే పప్పు అనేది నీట్గా తెల్లగా వచ్చేస్తుంది, పొట్టు వెళ్ళిపోతుంది. శుభ్రంగా కడుక్కోవాలి. చాలామంది వడ ఇంట్లో ట్రై చేస్తే ఆయిల్ పీల్చడము, లేదంటే రాకుండా అప్పలాగా అయిపోవడము జరుగుతుంది. అలా కాకుండా ఇలా నేను చెప్పిన స్టైల్లో కనుక చేస్తే వడ అనేది కరకర పైన కరకరలాడుతూ లోపల మంచిగా టేస్టీ వడ రెడీ అవుతుంది. పప్పు అనేది అలా నీట్గా కడుక్కొని దాన్ని మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీ వేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకొని దాన్ని ఓ గిన్నెలో వేసుకొని దానికి సరిపడా కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా వేసుకొని మంచిగా వాటిని గట్టిగా మెదు మెదుగ్గా కలుపుకోవాలి మంచిగా. కొంచెం జీలకర్ర, ఇష్టం ఉంటే ఆనియన్స్, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేయటం లేదు. ఓన్లీ ఉప్పు, కొంచెం సోడా, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగి కాగాలి. బాగా కాగితేనే మనకి మన వడ అనేది ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా వస్తుందన్నమాట. ఆయిల్ అనేది ముందుగా మంచిగా కాగడం అనేది ఇంపార్టెంట్. ఆయిల్ కాగిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వాటర్ అనేది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని చెయ్యి తడుపుకుంటూ వేసుకుంటే వడలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. చెయ్యి తడుపుకుంటూ పిండి తీసుకొని చేతిలోనే హోల్ చేసుకొని అందులో కళాయిలో వేసుకుంటే మనకు మంచిగా వడ షేప్ అనేది రెడీ అవుతుంది. ఇలానే అన్ని అన్ని వడలు వేసుకోవాలి. ఒక దాంట్లో నాలుగు మాత్రమే వేసుకుంటే మంచిగా కాలుతున్నాయి కాలుతాయి అన్నట్టు. వాటికి స్పేస్ అనేది కాలటానికి మంచిగా ఉంటుంది.
వడ అనేది మనం ఎర్రగా కాల్చుకోవాలి. దీన్ని మాత్రం మనం సిమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల మంచిగా వేగిపోతుందన్నమాట. మన వడలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీకు లైన్లో వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియో.